ఫ్రెష్ ఆవు పేడ.
నేను చూపెడతా, నువ్వు చెప్పు.
తాజా పేడ.
ఫ్రెష్ పేడ 250 గ్రామ్స్.
ఫ్రెష్ ఆవు పేడ అని చెప్పాలి. పేడ అంటే ఏ పేడ ఏదైనా ఓకేనా?
ఆవు పేడతోనే మనం చేసేది గో ఉత్పత్తి, వేరే పేడ యూజ్ చేయం ఇందులో, ఓన్లీ ఆవు పేడ.
ఇంతకుముందు వినబడతలేంటారు కదా.
ఇటువైపు, ఇటువైపు మన ఆలోచన ఇటు.
దేశీయ ఆవు పేడ మాత్రమే యూజ్ చేసి చేసేవి గో ప్రొడక్ట్స్. 250 గ్రామ్స్ ఫ్రెష్ ఆవు పేడ, 60 గ్రామ్స్ వేపాకు, 60 గ్రాముల వేపాకు అంటే ఎండిన పొడి కూడా వేసుకోవచ్చు, ఫ్రెష్ ఆకులు కూడా దంచి వేసుకోవచ్చు. దతురా మెటల్ 60 గ్రామ్స్, ఉమ్మెత్త ఆకు.
ఉమ్మెత్త.
60 గ్రామ్స్ ఉమ్మెత్తాకు 60 గ్రామ్స్, వేపాకు 60 గ్రామ్స్, వావిలి ఆకు, వావిలి నీల వావిలి ఆకు,
నీలగిరి.
ఆయిలాకంటాం మనం.
నిర్గుండి.
ఆయిలాక, ఆయిలాక.
వావిలి ఆకు 100 గ్రామ్స్. ఈ ఫ్రెష్ ఆవు పేడలో ఈ మూడు కలుపుకోవాలి.
వేపాకులు పచ్చ పచ్చి పచ్చి.
మనకు దొరికితే ఫ్రెష్, లేదంటే పౌడర్ కూడా.
పౌడర్.
పౌడర్. ఫ్రెష్ మనకు ఆకు దొరికితే మెత్తగా మన గోరింటాకు కదా అనుకోవాలి. అంటే 25 గ్రామ్స్ రాల్ పౌడర్, రాల్
గుగ్గిలం, గుగ్గిలం.
గుగ్గిలం.
గుగ్గిలము.
25 గ్రాముల రాల్ పౌడర్, గుగ్గిలం.
25 గ్రాముల.
25 గ్రాములు, 25 గ్రాముల గుగ్గిలం.
లో ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఏదైనా కానీ జర వీడియో తీయండి అన్న, శేఖర్ అన్న, వీడియో మీరు తీసి తీయండి కదా. ఇలా దగ్గర పెట్టి తీసేయండి, అందరికి ఉపయోగపడాలి. అందరూ ఒక్కరు చాలు ఇక. అందరూ వీడియో తీస్తే సరిపోదు.
మరి అవి
మీరు రన్నింగ్ కామెంటరీ వాళ్ళు ఏమేం కలుపుతున్నారు?
ఇది మనము ఏమంటారు, పైప్ ఉంటుంది కదండి, ఆ పైప్తో ఇందులో
సిరంజి.
అవన్నీ కలిపించి కలపండి, కలిపి
20 ml syringe చెప్పు, లేకపోతే 20 ml syrange చెప్పు.
సిరంజితో అయితే బాగా వస్తుంది. సిరంజిలో ఈ పేడను నింపుకొని నొక్కాలి. లేదు అంటే మనము బిస్కెట్స్ లాగా, కేక్స్ లాగా ప్రెస్ చేసుకొని కూడా మనం ముట్టించుకోవచ్చు. ఇప్పుడైతే నేను కోన్ షేప్లో చేస్తున్నా చూడండి.
దాని మధ్యలో ఉంటే తీయండి ఫోను లేకపోతే.
అక్కడ ముందటున్న వాళ్ళకి ఇవ్వండి చేతిలో.
గొబ్బెమ్మల టైప్ చేసుకుంటే బాగుంటుంది.
అంటే అవి ఎండబెట్టిన తర్వాత అగ్గి
ఇది నీడలో మాత్రమే ఆరబెట్టుకోవాలి. నీడలో ఆరబెట్టుకొని యూజ్ చేసుకోవాలి.
చేయి పోరు వెళ్ళు.
కలపలేదు, మనం తర్వాత కొనుక్కొని
కలిపి అట్లా వేసి మ్యాటర్ అర్థమైంది కదా.
చేయి చేయి.
మీరు ఏం చెప్పినా అడిగిన వాళ్ళ కోసం చెప్పొద్దు, అందరికీ చెప్పండి.
మీదికి వెళ్ళు. అటు వెళ్ళి చెయ్యి.
ఆమె అడుగుతుంది, ఆమె చెప్తుంది. మీరు
అవి మనం అనుకూలమైన పరిణామం లోపల చేసుకొని వాటిని మనం నీడలు ఆరబెట్టుకొని ఎండినాక
ఇవి నీడలో మాత్రమే ఆరబెట్టుకొని యూజ్ చేసుకోవాలి.
500 గ్రాముల పచ్చిపేడ.
100 గ్రామ్స్ రాల్ పౌడర్, గుగ్గిలం పొడి, కర్పూరం.
గుగ్గిలం ఎంత? 100 గ్రాము.
100 గ్రామ్స్. 50 గ్రామ్స్ కర్పూరం, గరిక గరిక గడ్డి, గరిక గడ్డి ఒక కట్ట, చిన్న కట్ట.
ఒక 50 గ్రాములు.
50 గ్రాములు అంటే మన చేతికి వచ్చిన పిరకడ పచ్చి ఆకులు. బిర్యానీ ఆకు ఒక 10 ఆకులు. తులసి
బిర్యానీ.
10.
బిర్యానీనా?
బిర్యానీ ఆకులు.
ఎన్ని బిర్యానీ ఆకులు?
10.
ఒక 10.
25 గ్రామ్స్ తులసి ఆకులు.
బిర్యానీ ఆకులు ఎందుకక్క ఏమన్నా ఫ్లేవర్ ఇది?
ఫ్లేవర్.
తులసి ఆకులు ఎంత మేడం?
25 గ్రాములు.
25 గ్రాములు.
గుగ్గిలం మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పచ్చి ఆవు పేడలో గుగ్గిలం పొడి, గరక చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, కర్పూరం దంచి వేసుకోవాలి. తులసి అంటే పౌడర్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఆకులు చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇది నెగిటివ్ ఎనర్జీ తీయడానికి, దోమలు రావు, మన సువాసన కోసం కూడా బాగుంటుంది.
ఏంటిది?
దోమలు.
అవన్.
ఏమండి ఇంకా పూర్తి అయిపోయింది.
లవణం.
హవనం పొడి.
హవనం పిడక.
హవనం పిడక.
పిడకనా? పిడక చేయాలి.
పిడక. గోమూత్రం.
10 గ్రామ్స్ గోమూత్రము.
గోమూత్రం
ఎప్పుడు
అది 10.
ఇప్పుడు మనకి
ఇంతకుముందు మనం దూస్టిక్స్ చెప్పుకున్నాం కదండి, ఫ్రెష్ ఆవు పేడలో నెయ్యి కూడా వేసుకోవాలి మనకు పొగ రావడానికి.
ధూపు బత్తి 1, దోమల బత్తి 2, హవనం 3 ఫార్ములాలు నేర్చుకున్నాం. దంతుమంజానికి వెళ్తాం.
వామపు 50 గ్రామ్స్ రాసుకో.
పుదీనా పువ్వు 50 గ్రామ్స్, కర్పూరం 50 గ్రామ్స్.
పచ్చ కర్పూరం, అది తినే కర్పూరమే, మళ్ళీ వేరే వేసుకోకూడదు.
అమృతధార అనేది రాస్తున్నారండి. వామ పువ్వు, పుదీన పువ్వు, పచ్చ కర్పూరం, ఉసిరి కర్కాయ,
సానికాయ, కరకాయ.
ఉసిరికాయ, కర్కాయ మనకు మార్కెట్లో దొరుకుతుంది.
మొత్తం ఎన్ని ఇంగ్రీడియంట్స్?
ఈ దంతు మంజాన్ని రెడీ.
త్రిఫల దంతు మంజ.
త్రిఫల దంతు మంజన్.
త్రిఫల దంతు మంజన్, మంజిష్ట.
దిష్ట.
మంజిష్ట. మంజిష్ట అనేది ఒక మూలిక అండి.
దొరుకుతుంది మీరు.
మంజిష్ట అంటే మనకు చౌదరి కూడా దొరుకుతుంది.
మంజిష్ట 100 గ్రామ్స్, 100 గ్రాముల మంజిష్ట. పసుపు 100 గ్రాములు. మిరియాల పొడి 50 గ్రాములు. వేపాకు పొడి 100 గ్రాములు.
మిరియాల పొడి ఎంత?
50 గ్రాములు. వేప వేప పొడి
వేపాకు పొడి. 100 గ్రాములు.
వేప ఆకులు వేసుకోవచ్చక్క, బెరడు కూడా వేసుకోవచ్చా? పౌడర్ వేసుకో
లేదు, ఆకులే.
50 గ్రాములు.
ఉత్తరేణి.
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 100 గ్రామ్స్.
ఉత్తరేణి ఆకుల అవి.
వేపాకు పొడి.
ఉత్తరేణి సమూలం వేసుకున్నా ఆకులేనా?
ఆకులు.
ఆయన ఒక్కడు అడిగాడు, ఆయన ఒక్కడికే చెప్పారు మీరు.
అపమార్గ ఉత్తరేణి 100 గ్రాములు.
ఉత్తరేణి ఆకుల పౌడరా?
ఉత్తరేణి ఆకుల పొడి. Rock salt
ఏంటది?
సైంధవ లవణం.
సైంధవ లవణం.
Black.
Rock salt, సైంధవ లవణము, పింక్ సాల్ట్ అని కూడా అంటారు.
రాక్ సాల్ట్ మీనింగ్?
సైంధవ లవణం, కల్లుప్పు అంటారు.
గట్ల చెప్పు మరి, మా తెలుగులో చెప్పు.
గో భస్మం.
5 గ్రాములు ఎవరు చెప్పారు మీరు? ఆయనకు ఒక్కడికి చెప్పారు.
సైంధవ లవణం వచ్చి 5 గ్రాములు. గోభస్మం, గోమయ భస్మం.
రండి రండి.
ఐదు తక్కువ అవుతుంది, ఐదు తక్కువ అవుతుంది.
ముత్తయ్య గారు రండి, రాజేష్ గారు రండి.
గోమయ భస్మం ఎంత?
200 గ్రామ్స్.
అది గో
చెప్పారు. బయటికి పోకుండా చుట్టూ మనం పచ్చి పేడ రాయాలి. అందులో వచ్చిన భస్మాన్ని యూజ్ చేయాలి.
అది పుటం పెట్టింది అవుతుంది. నార్మల్గా పిడికలు బయట పెడితే
బయటికి కాల్చింది, పుట్టం పెట్టి.
కుండలో పెట్టి, కుండలో మూత పెట్టి.
నల్లగా వస్తుంది, అది చార్కోల్ అంటారు దాన్ని.
కుండలో తీసి కుండలో మూత పెట్టడా?
కుండలైనా సరే కింద ఒక గడ్డ కొట్టుకొని తర్వాత చెప్తా.
ఉన్నది మేడం, ఉన్నది కదా, మొత్తం రాగి.